ఫ్రెండ్స్ ఇప్పుడైతే మా ఊడైతే ఇది మెల్ల వేసుకోబోతున్నాడు ఇప్పుడు, ఓకేనా? బాగుందిరా. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మా విలేజ్లో mahashivratri అంటే మామూలుగా ఉండదు. ఈ రోజు నేను మా సైడ్ చేసే వింత వింత వింతలన్నీ చూపిస్తాను మీకు. ఇక్కడ జరిగే విషయాలన్నీ కూడా. మీరు కూడా వస్తే మాత్రం ఇక్కడ చాలా మంది అడుకుండి వాళ్ళు అడుకుండి వాళ్ళు వస్తారన్నమాట. వాళ్ళకు ఉన్నా సరే మీరు వాళ్ళ డబ్బులు అయితే ఇవ్వనవసరం లేదు, వాళ్ళంతా కూడా వ్యాక్సిన్. ఓకే, వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి. ప్రెజెంట్ అయితే ఇప్పుడు స్నానాలకు వచ్చాము. మా ఫ్రెండ్స్ అందరూ అయితే స్నానం చేస్తున్నారు. నా వంతు ఏంటంటే ఈ బ్యాగ్లో అందాక ఈ బాధ్యత నాదే అనమాట. ఎందువల్లంటే బ్యాగ్లో అమౌంట్ కానీ ఫోన్లు కానీ ఉన్నాయి కదా, ఇవన్నీ చూసుకునే బాధ్యత అయితే నాదే. పైగా ఇంకోటి ఏంటంటే ఇక్కడ వీడియో తీసేటప్పుడు మనం కొంచెం చూసుకోవాలి. ఎందువల్లంటే లేడీస్ ఆర్టిస్ట్ స్నానం చేస్తున్నారు కదా, బాగోదు. అందువల్ల అయితే మన కెమెరా అటు ఇటు తిప్పడానికి అవకాశం లేదు. ఇంకా చాలా విషయాలు మనం మాట్లాడుకోవచ్చు. స్నానం చేసి వెళ్ళిపోతాం కదా, అప్పుడు మాట్లాడుకోవచ్చు. ఓకేనా? మీకు ఇంకా నేను చూపించాల్సినవి చాలా ఉన్నాయి. ఎందువల్లంటే ఇక్కడ మామూలుగా ఉండవు. ఓకే, చూద్దాం. అసలు ఫస్ట్ రోజు అయితే ఇంత క్రౌడ్ వస్తారని చెప్పి అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలే. ఒకసారి చూసుకోండి, మామూలుగా అయితే కాదే క్రౌడ్. ఇంకా నేను మీకు చూపించాల్సింది అయితే చాలా ఉన్నాయి, చూద్దరు. ఓకేనా? వీడియో అయితే నేను అనుకున్నంత బాగా అయితే చేయలేకపోయాను, క్షమించండి. ఇందాక జస్ట్ నేను మీకు చెప్పినా కదా, ఇక్కడ అడుక్కునే వాళ్ళు ఉంటారని చెప్పినా కదా. ఇగో వీళ్ళంతా మీరు అనుకున్నంత నిజమైతే కాదు, కానీ ఇక్కడ చాలా మంది అయితే వేస్తున్నారు డబ్బులు కూడా. ఇలాంటి అయితే నేను నమ్మను అసలు. యాక్చువల్గా నిజమైన వాళ్ళు అయితే మనకు తెలిసిపోతారు కదా, ఇలాంటి అయితే నమ్మకూడదు. చూసుకోండి, ఇక్కడ ఉండరు యాక్చువల్గా. ఇంకా చూపిందాం, ప్రతిదీ కూడా మనం గుడ్డిగా నమ్మకూడదు. డబ్బులు ఇవ్వడం తప్పైతే కాదు, నేను మీకంటే దానం చేస్తా, కానీ అందరినీ నమ్మకూడదు అనమాట. గాంధీజీ. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మా ఊడైతే ఇది మెల్ల వేసుకోబోతున్నాడు ఇప్పుడు, ఓకేనా? చూద్దురాగు, మెల్ల వేసుకుంటాడంట. పెద్దపం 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 బాబోయ్, చేసుకో, కొట్టుకొని వేసుకో, కొట్టుకొని. బుర్రపాడు వీడియో మాత్రం. అమ్మ బాబోయ్, క్లాప్స్ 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 క్లాప్స్. ఓరు బాబోయ్, బాగుందిరా. జే ఒక సెలవు తీసుకున్నా ఒకసారి. ఓరు బాబోయ్, ఈడే మనిషిరా బాబు.
ఆడు వేసుకోవడం గొప్ప, మళ్ళీ తిప్పి మనం మళ్ళీ ఒకసారి పెట్టుకో.
ఒక సెలవు తీసుకున్నా, ఒకసారి ఫోన్ ఫోన్ కలిసేది కలిసేదిరా.
చెయ్య వేసి మరి. ఓరి బాబోయ్, అది ఎంత ధైర్యం కూడా.
వద్దు బాబు, వద్దు బాబు, వద్దు బాబు.
ఆడు పెట్టుకోవడం అంత కష్టంగానే.
ఓకే.
ఇలాంటి గేమ్స్ ఎక్కడైనా మీకు కనిపిస్తే అసలు ఆడకండి ఫ్రెండ్స్, ఇందులో చాలా మోసం ఉంటుంది.
లాస్ట్కి అయితే మా ఫ్రెండ్ అయితే ఇదే ఫిక్స్ అయ్యాడు. అడుగుదాం ఎంతో. అన్నా ఎంత బ్రో? ఎనభై రూపాయలా? తగ్గదనా? ఇక్కడ ఈ రాళ్ళు ఎందుకు పేరుస్తారో తెలుసా ఫ్రెండ్స్? ఇక్కడ ఎంత ఎత్తుగా పేరిస్తే మనకి కోరికలు అంతలా నెరవేరుతాయని చెప్పి బాగా నమ్ముతారు. ఇక్కడ ఎంత వాళ్ళు అందరూ కూడా రాళ్ళు పేర్చుతారు అన్నమాట హైట్గా. ఇప్పుడు నేను కూడా పేర్చి మీకు చూపిస్తాను, ఓకేనా? చూద్దురాగు, కెమెరా ఎవరికైనా ఇచ్చి ఇప్పుడు నేను చేస్తా. చూసా ఫ్రెండ్స్ ఇక్కడ ఎలా పేర్చారో, మనం పేర్చుతామండి. దేవుడా ఎలా పేర్చాలి ఇక్కడ రాళ్ళు, ఏమి రాళ్ళు లేవు. ఇలా పేర్చుకుంటారు అనమాట. నిజమా అబద్ధమో తెలీదు, అందరూ చేసినప్పుడు మనం చేయాలి వాళ్ళతో పాటు అంతే. ఈ